I P L two thousand twenty five S R H full squad చూసి తెలుసుకుందాం రండి. అఫ్కోర్స్ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయితే కొన్ని మంది డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. ఎందుకంటే డే టూలో ఎస్ఆర్హెచ్ చేసిన పిక్స్ దాన్ని చూసి కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. దాని గురించి నేను రాబోయే వీడియోస్లో మాట్లాడదాం. ఈ వీడియోలో I P L two thousand twenty five S R H full squad చూసి తెలుసుకుందాం. ఎలా ఉందో కూడా నా ఒపీనియన్ లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు డైరెక్ట్గా వీడియో లోపలికి వెళ్ళిపోతాం. ఓకే అండి, ఒక ఆర్డర్ వైజ్గా వెళ్దాం. Batters, wicket keepers, allrounders, fast bowlers, spinners, ఇలా ఒక ఫైవ్ కేటగిరీస్తో మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ బ్యాటర్స్ అండి. బ్యాటర్స్ విషయానికి వస్తే ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ, ఆ తర్వాత ఐడే, ఫోర్త్ అభినవ్ మనోహర్, వీళ్ళే బ్యాటర్స్ అనొచ్చు. వికెట్ కీపర్స్ విషయానికి వస్తే ఇంకొక వికెట్ కీపర్ని కొనింటే బాగుంటుందని నా ఒపీనియన్. ఎస్ఆర్హెచ్ అయితే ఇద్దరు వికెట్ కీపర్స్ని కొన్నారు, ఇషాన్ కిషన్, దాని తర్వాత హెన్రిచ్ క్లాసన్, వీళ్ళిద్దరే మన ఎస్ఆర్హెచ్ టీంకి వికెట్ కీపర్స్ అనొచ్చు I P L two thousand twenty five. Allrounders విషయానికి వస్తే Sachin Baby, Eshan Malinga, Aniket Varma, Pat Cummins, Nitish Kumar Reddy, Harshal Patel, Kamindu Mendis, Brydon Carse. Eight ఆల్రౌండర్స్తో అనేది S R H team I P L two thousand twenty five play చేయబోతారు. Fast bowlers విషయానికి వస్తే జయదేవ్ ఉనద్కట్, సిమ్రజిత్ సింగ్, మొహమ్మద్ షమి, ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ అయితే మన ఎస్ఆర్హెచ్ టీంలో ఉన్నారు. స్పిన్నర్స్ విషయానికి వస్తే రాహుల్ చహర్, జీసన్ అన్సారీ, దాని తర్వాత యాడమ్ జాంపా. మొత్తానికి మన ఎస్ఆర్హెచ్ అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ నెంబర్స్ ఉన్న స్క్వాడ్తో ప్లే చేయబోతారు. ఆప్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఎస్ఆర్హెచ్ దగ్గర జస్ట్ ఇరవై లక్షలు పర్స్ అమౌంట్ అయితే మిగిలింది. ఇరవై లక్షలతో ఎవరిని కొనలేం కాబట్టి గుమ్మన పర్స్ అమౌంట్ని తెచ్చేశారు మన ఎస్ఆర్హెచ్ అయితే. మొత్తానికి ఇదే అండి మన ఎస్ఆర్హెచ్ స్క్వాడ్. మ్యాక్సిమం అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటాను. స్క్వాడ్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టెన్కి ఎంత రేట్ చేస్తారో రేట్ చేయండి కమెంట్ బాక్స్లో. అఫ్కోర్స్ అండి, మన S R H management and Kavya Maran good job done అనొచ్చు I P L two thousand twenty five mega ఆక్షన్లో. దాని తర్వాత ప్లేయింగ్ లెవెన్ చెప్పు బ్రో అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే మనం అప్లోడ్ చేసే వీడియోస్ మినిమం ఒక టూ మినిట్స్ వీడియో అలానే ఉంటుంది కాబట్టి ప్లేయింగ్ లెవెన్ అని నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడదాం. దాని తర్వాత నన్ను అడిగినంత మాత్రం టెన్కి రేట్ చేయమంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది రేట్ చేస్తాను ఎస్ఆర్హెచ్ స్క్వాడ్కి. చాలా బాగుందండి ఎస్ఆర్హెచ్ స్క్వాడ్ అయితే. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా చాలా మాట్లాడదాం. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. మన ఛానల్కి ఉన్న కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు ఇన్స్టాంట్గా నోటిఫికేషన్ వస్తుంది. Tata, see you guys, meeting next video. And signing off your Abhishek Nitin. Take care.